హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే మనం ఇక్కడ వచ్చేసి డ్రెస్కి ఫ్రంట్ ఓపెన్ అండి. కాలర్ నెక్ వచ్చి ఫ్రంట్ మనకు ఓపెన్ కావాలంటే కాలర్ నెక్ అనే కాదు, మీకు ఫ్రంట్ డ్రెస్కి ఓపెన్ కావాలంటే మనం క్లాత్ని ఎలా జాయిన్ చేసి స్టిచ్ చేయాలి, అలాగనే మనకి ఆ ఓపెన్ అనేది పిల్లలకి ఓపెన్ అనేది కనిపించకుండా మనం ఈ పట్టీని ఎలా జాయిన్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. అయితే చూడండి, మనం ఫ్రంట్ పార్ట్కి ఇలా ఏడించులు పొడవు ఉండేటట్టు కట్ చేసుకోండి. మిడిల్లో నెక్కి కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా మనం మూడించుల వెడల్పుతో తీసుకోండి. మూడించుల వెడల్పుతో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ పై వైపు నుంచి మనం తీసుకున్న పట్టీ క్లాత్ కింద వైపుకి లోపల వైపుకి ఇలా పెట్టేసేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ రానివ్వండి. ఇది మనం బటను పెట్టుకోవచ్చు, తర్వాత ఉక్సు కాజా కూడా పెట్టుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ఇప్పుడు ఏదైతే మనం కట్ చేసుకున్నామో అక్కడ దాకా వచ్చిన తర్వాత ఇలా కట్ చేయండి దారాన్ని. మనకి కుట్టు అక్కడ దాకా వస్తే చాలు, ఇంకా ఎగస్ట్రాకి అయితే వద్దనమాట. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేయటం కూడా చూడండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి ఇంత వెడల్పుతో మనం ఉంచాలన్నమాట. ఇది మనకి ఎక్కువ వెడల్పు ఉంటేనే మనకు ఆ ఓపెన్ అనేది ఓపెన్ అనేది కనిపించదు అనమాట. ఆడపిల్లలకి బటన్ పెట్టినా కానీ ఉక్స్ పెట్టినా కానీ మనకి అది ఎంత దగ్గరకు పెట్టినా కూడా ఓపెన్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా. మనకి పట్టీ అయితే ఎక్కువ ఉందనుకోండి, మనకు ఆ ఓపెన్ అనేది కనిపించకుండా కవర్ చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్టిచ్ చేసుకొని ఏదైతే మనం కుట్టామో దానికి వన్ ఇంచ్ క్లాత్ ఎగస్ట్రా ఉంచి దాని మీదనే క్లాత్ ఇలా రానిచ్చేసేయండి. ఇప్పుడు మళ్ళా దీనికి డబల్ స్టిచ్ అనమాట, ఇలా రానిచ్చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని పై వైపుని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మనము పట్టి క్లాత్ తీసుకొని పై వైపు నుంచే మళ్ళీ దీన్ని కూడా జాయిన్ చేయాలన్నమాట. అడుగు వైపున పట్టి క్లాత్ పెట్టేసేసి ఇలా ఇప్పుడు దీనిపైన మనం మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసేసి దీన్ని కూడా సేమ్ అలానే మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ రానిచ్చేసేయండి. ఏదైతే మనం ముందు కుట్టుకున్నామో అలానే ఆ కట్ చేసిన దాకా రానివ్వండి. ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, మనము ముందుగా మనం ఎలా అయితే పట్టి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసామో సేమ్ అలానే ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చూడండి, మనకి కరెక్ట్గా వచ్చేటట్టు ఏదైతే మనం స్టిచ్ రానిచ్చామో దాని దగ్గరికి కట్ చేసుకున్నాం కదా క్లాత్, అక్కడ వాటికి ఇలా రానిచ్చేసేయండి.
ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్నాం కదా పట్టీ, ఆ పట్టీని క్లాత్ని ఈ పట్టీ క్లాత్ని రెండు కూడా ఈక్వల్గా ఉండేటట్టు సమానంగా ఉండేటట్టు ఇలా పెట్టేసి చూసుకోండి. ఈ క్లాత్ని లోపలికి ఇలా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఎక్స్ట్రా ఉంది కదా వన్ ఇంచా, ఆ క్లాత్ని మీ ఇష్టం అండి, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకున్నా పర్లేదు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ స్టిచ్ అడ్డంగా ఇలా రానివ్వండి పట్టీ మీదకి. రెండు పట్టీలు ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇలా స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చి ఇప్పుడు కిందకి మళ్ళా కిందకి ఇది కూడా మనము ఒక టూ ఇంచెస్ ఉండేటట్టు ఉంచుకొని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసి దీన్ని లోపలికి ఫోల్డ్ చేయండి. ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఇంకా దీని మీద స్టిచ్ రాని చేయటమే ఫ్రెండ్స్. మనకైతే చక్కగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, ప్లస్ మనకి బటన్ పెట్టినా ఉక్కు పెట్టినా మనకేంటంటే ఓపెన్ అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకోండి, చక్కగా రాని వాళ్ళందరికీ వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈజీ ప్లాస్కెట్ stitching అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.